వాకింగ్ వీడియో అయితే మీకు కంపల్సరీగా షేర్ చేస్తాను. సాయంత్రం పూట పిల్లలు ఉంటారు కాబట్టి పొద్దున పూట అయితే కూర రెడీ అయిపోయింది, చూపిస్తాను. కూర రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ప్లేట్ ఎంత అందంగా కనబడుతుంది చూడండి. తింటే ఇంకా చాలా అందంగా ఉంటాం మేము కూడా, కలర్ కూడా లుకింగ్ వస్తాం.
బాగున్నారండి అందరూ. ఇలా మా పెద్దళ్ళ పడుందండి.
మరి స్పెషల్ ఏం వండావు?
పొలం వండాలండి.
దాన్ని ఫుడ్ ఇంగ్లీష్ మే క్యా కతే?
ఫుడ్ ఫుడ్ कहते जो इंग्लिश में।
ఇంగ్లీష్. బలవంతంగా నేను పంపించాను ఈరోజు, బలవంతంగా మళ్ళీ వచ్చేసింది. చెప్పు, తింటే ఎంత తీయగుందో, తింటే తినాలనిపిస్తుంది, అంత తీయగుంది.
తినడానికి పిల్లల్ని తినిపించడానికి అలాంటి మాయ మాటలు చెప్తారు.
ఆకలి అయితే క్యారెట్ కానీ, ఇది కీర దోసకాయ కానీ, లేకుంటే జామకాయ కానీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా నేను పొద్దున్నే లేవంగానే మార్నింగ్ జ్యూస్ తాగాలని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంకా అదైతే తాగుతున్నాను, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఒక పక్క అయితే స్టవ్ మీద అన్నం కూర కూడా పెట్టాను, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ టైంకి లేసి ఇంకా ఇంట్లో పని మొత్తం చేసుకొని, వంట కూర మొత్తం చేసుకొని చేసి పెట్టి ఇంకా షాప్ దగ్గరికి వెళ్తాను. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ వంటగదిలో ఏమవుతుందో. ఈ పక్కనైతే అన్నం ఉడుకుతుంది కదా, ఇటు పక్క అయితే ఇంకా తోటకూర కూర అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. అయితే వేడి వాటర్ తాగుతున్నాను కదా ఫ్రెండ్స్, చూశారు కదా మీరు ఇలా తాగినట్టు. ఇది తాగిన తర్వాత మళ్ళీ కాసేపు జిమ్ అనేది చేయాలి. వాటర్ తాగిన తర్వాత జిమ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంట్లో పని చేసుకొని మళ్ళీ ఇలాంటి హాట్ వాటర్ తీసుకొని తాగిన తర్వాత మళ్ళీ డైరెక్ట్ జ్యూస్ తాగాలి. జ్యూస్ తాగి ఇంకా మధ్యాహ్నం 12ంటికి భోజనమే ఫ్రెండ్స్, ఇంకా టిఫిన్ ఏం తినకూడదు. జిమ్ కూడా నా వీడియో నేను తీయాలంటే ఎలా తీయాలి చూడండి ఫ్రెండ్స్. ఇంకా జిమ్ చేయాలి, ఆ వాటర్ తాగిన తర్వాత టైం అయితే అవుతుంది, షాప్ దగ్గరికే వెళ్ళాలి. జిమ్ చేసే వీడియో కావాలంటే పిల్లలు ఇంకా స్కూల్ లేని రోజు ఉంటుంది కదా, ఆ రోజు అయితే ఇంకా జిమ్ నేను ఎలా చేస్తున్నాను ఏంది అనేది ఆ వీడియో కూడా పెడతాను. సాయంత్రం పూట అయితే వాకింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ వాకింగ్ వీడియో అయితే మీకు కంపల్సరీగా షేర్ చేస్తాను. సాయంత్రం పూట పిల్లలు ఉంటారు కాబట్టి, పొద్దున పూట తీయాలంటే పిల్లలు ఏమో పడుకుంటున్నారు, నేనేమో లేచి నా పని నేను చేసుకుంటున్నా. అది తెల్లారుజామున లేకపోతే పిల్లలకి మళ్ళీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది అయిద్దని అయితే ఇంకా లేపట్లేదు.
నా హెల్త్ గురించి నేను చూసుకోవాలి కదా ఫ్రెండ్స్. పిల్లలు ఈ స్కూల్ లేని టైంలో అయితే మీతో వీడియో తీపిస్తాను మీకోసం అయితే. vlog కంటిన్యూ అయ్యిద్ది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నాలో ఏదైనా మార్పు వచ్చిందా లేదా కామెంట్ చేయండి. నేనైతే 2 kgs అయితే తగ్గాను ఫ్రెండ్స్. ఇంకా మంచిగా తగ్గాలి, మంచిగా హెల్తీగా ఉండాలని ప్రేయర్ చేయండి. తోటకూర కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా హెల్తీ కూరలు తింటూ ఉండండి ఫ్రెండ్స్. ఆకుకూరలు తినండి, మోషన్స్ కూడా ఫ్రీ అయిద్ది, హెల్తీగా ఉంటారు. వీడియో కంటిన్యూ అయింది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అన్నం రెడీ అయిపోయింది, పక్క అయితే కూర రెడీ అయిపోయింది, చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేయాల్సిందే ఫ్రెండ్స్. ఒక పక్క అయితే స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాను. వంట కూర చేసుకుంటూ వేడి వాటర్ తాగుకుంటూ జిమ్ చేసుకుంటూ టైం ఒక గంట ఉంది ఫ్రెండ్స్. ఇంకా స్నానం చేసి ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళాలి. అప్పటికి 6:30 7 కూడా అయిపోయింది టైం. స్నానం చేసి పిల్లలకి జడ వేసి వెళ్ళేసరికి కొంచెం లేటుగా వెళ్తున్నాను. ఇంతకుముందు తొందరగా వెళ్ళేదాన్ని. బేరం కూడా అంత లేదు ఫ్రెండ్, దిష్టి తగిలిందే కానీ బేరం అంత లేదు. నాలాగా మీరు కూడా జిమ్ చేస్తూ ఉండండి, వాకింగ్ చేస్తూ ఉండండి, హెల్తీగా ఉండండి ఫ్రెండ్స్. పొద్దున్న ఇంకా నేను ఏ డ్రింక్ తాగానో మీరు చూశారు కదా. దాని తర్వాత అయితే మళ్ళీ టిఫిన్ చేయకుండా జ్యూస్ తీసుకోవాలి. ఇంకా నేను షాప్ దగ్గరికి వెళ్ళాను కదా ఫ్రెండ్స్, ఇంకా వీడియో తీయటానికి అయితే కుదరలేదు. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే మరి ఏం తీసుకోవాలి ఏంది ఆ ప్లేట్ చూపిస్తాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, ప్లేట్ ఎంత అందంగా కనబడుతుంది చూడండి. ఇంకా ఒక కప్పు అయితే అన్నం, ఒక కప్పు కూర, ఒక కప్పు అయితే మజ్జిగ, కీర దోసకాయ హాఫ్ అయితే తీసుకున్నాను కట్ చేసుకొని. ఇలా ప్లేట్ అయితే డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ కీర దోసకాయ తిన్న తర్వాత అయితే ఇంకా అన్నం తినేయాలి. అన్నం ఎంత ఉంటుందో కూడా సేమ్ తీసుకోవాలి, చిన్న కప్పుతో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మజ్జిగ అయితే అక్కడ పక్కన చేసుకొని ఉంచుకున్నాను చూసారు కదా. ఒక గిన్నెలో ఫస్ట్ కీర దోసకాయ తిన్న తర్వాత అన్నం తిన్న తర్వాత లాస్ట్కి మజ్జిగ తాగాలి. మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? బాగా అనిపించిందా? ఇంకా ఇలా diet మీరు కూడా ఒకలా వేళ ఫాలో అవ్వాలనుకుంటే ఇలా తినండి ఫ్రెండ్స్, హెల్త్కి మంచిది. ఇంకా నేను diet లో ఏమేమి తీసుకుంటారో మొత్తం మీకు చూపిస్తాను. సాయంత్రం జ్యూస్ తాగుతాను కదా ఫ్రెండ్స్, అదైతే కంపల్సరీగా చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, నా మధ్యాహ్నం లంచ్ ప్లేట్ ఎంత మంచిగా అందంగా డిజైన్ అయిపోయిందో, చూస్తూనే నోరు ఊరిపోతుంది. ఇంకా తింటే ఇంకా చాలా అందంగా ఉంటాం మేము కూడా, కలర్ కూడా లుకింగ్ వస్తాము, గ్యామర్ కూడా వచ్చింది, మళ్ళీ ఏమో హెల్తీగా ఉంటాము, బరువు కూడా తగ్గుతాము, బ్యాడ్ క్లస్టర్ అనేది మొత్తం ఒంట్లో నుంచి పోయిద్ది, హెల్తీగా ఉంటాము. vlog కంటిన్యూ అయిద్ది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. సాయంత్రం టైం అయితే 4 అయ్యి వచ్చింది ఫ్రెండ్స్. స్నాక్స్ అయితే ఏం తింటున్నానో చూడండి. జామకాయ ముక్క, జామకాయ తినవచ్చు.
మీరేం తిన్నారు ఫ్రెండ్స్ స్నాక్స్? టీ కాఫీ తాగారా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే ఇప్పుడు జ్యూస్ చేసుకొని తాగాలి, నిద్రపోయి లేసాను. మా ఆడబిడ్డ అయితే మీతో మాట్లాడిద్దంట ఫ్రెండ్స్. మంచిగా రెడీ అయ్యా వీడియో తీయవచ్చుగా అని అడుగుతుంది. చూపిస్తాను మా ఆడబిడ్డ కూడా. నేను ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, మా ఆడబిడ్డ మీతో మాట్లాడిద్దని చెప్పాను కదా. ఇంకా ఆమె ఏం చెప్పిద్దో వినండి.
ఉత్తరకో హాయ్, బాగున్నారండి అందరూ? ఇలా మా పెద్దళ్ళ పండుగ
మరి స్పెషల్ ఏం వండావు?
పలావ్ వండాలండి.
ఆహా.
పలావు, చికెను, సాంబార్ చేసుకుంటాం.
ఉమ్. ఆహా. ఆహా. చేసుకున్నారా?
బిర్యానీ చెయ్యాలా, చేస్తాం, చేస్తూనే ఉంటాం.
చేసుకోవాలా? హుహు.
ఇగో పొయ్యిల మీద పెట్టాము. కొంచెం రంగు బజార్కి వచ్చా, మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చా మాట్లాడతాను.
<laughs> ఇంటికి వచ్చింది కానీ బయట నుంచి బయట వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, ఇంట్లోకి రాదు.
మా పిల్లలు ఉన్నారు. ఎందుకు ఇది అక్కడ ఇక్కడ ఎదురింగే ఎంత దూరం లేదండి, దగ్గరనే మేము ఉండేది.
ఇంకా వదిన చూస్తే కడుపు నిండిపోయిద్దంట, ఇంకా లోపలికి రాదు.
చాలు, పిల్లల్ని వాళ్ళ చూసి వెళ్ళిపోవటం. హాయ్ చెప్తాం మీకు.
<laughs>
మీరేమైనా ఉంటే పంపించి మంచిగా. మేము ఎప్పుడు ఉంటాం.
హాయ్, ఇలా మా పెద్దల పండగ అని బిర్యానీ చేసండి, బిర్యానీ చేస్తున్నాను.
హాయ్ పండుగ బిర్యానీ బోలినా జమ్మా పైలట్.
నువ్వు చెప్పు మరేందో, నువ్వేం చేసావు మా మామయ్య కోసం?
చెయ్యి చెయ్యి.
మా చిన్న మామ అయితే చనిపోయారు ఫ్రెండ్స్. ఈ రోజు అయితే పెద్దోళ్ళ పండగ. మరి ఈమె ఏం చేసిందో ఎంత స్పెషల్ అడుగుదాము.
సాంబ్రాణి వేసుకోవాలా పెద్దోళ్ళ పండక్కి, సాంబ్రాణి వేసుకోవాలి.
బిర్యానీ, మటన్ బిర్యానీ, సాంబారు,
అబ్బో, మా మామయ్య దిగి వచ్చి తినాలి.
తిన్నా తినపోయినా తిన్నట్టే ఇక అలాగా చెయ్యాల, వాళ్ళ గురించి చెయ్యాల మనం.
పెరుగు చట్నీ.
అంతే.
ఇంకేంటి స్పెషల్? స్వీటు హాట్ పెడతారు ఈరోజు, బట్టలు కూడా పెడతారు ఫ్రెండ్స్.
సాంబారు
ఇంకా మా ఇంట్లో అయితే చెయ్యరు, ఇక్కడైతే మా చిన్నత్తయ్య చేసి. మరి నువ్వు బట్టలు పెట్టావా మరి మా అన్నకి?
బట్టలు ఈసారి బెట్ల
అదేంది?
చూద్దాం, కావాలిగా క్యాష్.
ఆహా.
ఇప్పుడు వీటికే ఎక్కువ అయిపోయింది.
ఊటే దిగినని మొన్న నువ్వు.
దగ్గరకు దగ్గరకు
టైం అయితే 6 అయింది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు ట్యూషన్లో ఉన్నారు కదా. నేహ అయితే ఇంకా
उधर आता है बिल्कुल।
హూట్ ఏందో అంటారు కదా, నాకైతే తెలుగులో దాన్ని హూట్ ఇంగ్లీష్ మే క్యా కతే,
फुट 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 कहते हैं जो इंग्लिश में।
ఇంగ్లీష్లో హూట్ అంటారంట. ట్యూషన్ నుంచి వచ్చి బట్టలు మడత వేస్తుంది. ఈరోజు అయితే ఇంట్లో పని మొత్తం ఇంకా నేనే చేసుకొని అలసిపోయాను. వంటగది అయితే క్లీన్ చేశాను ఫ్రెండ్స్. రేపైతే వీడియోలో చూపుతాను. ఇంకా కొన్ని సామాన్లు అయితే సదిరేలు ఉన్నాయి, సదిరేయి ఉంది. నాకైతే తెలుగు మాట్లాడడం రావట్లేదు, అర్థం చేసుకోండి. ఏంటి ట్యూషన్ ఇంకా ఒక అరగంట ఉందంటే ఇంకా అయితే సార్కి చెప్పేసి వచ్చేసింది. చెప్పండి ఫ్రెండ్స్, మంచిగా ట్యూషన్కి వెళ్ళండి, మంచిగా చదువుకుందామా అని చెప్పండి. బలవంతంగా నేను పంపించాను ఈరోజు, బలవంతంగా మళ్ళీ వచ్చేసింది. చెప్పు ఏమైతుంది ట్యూషన్లో?
ఏమవుతుంది ఏం కాదు.
మరి ఎందుకు వచ్చావు?
నాకు నచ్చలే వచ్చా.
నచ్చలేదా? ఓయ్, జైన్ అప్పుడే జైన్ అయినప్పుడే ఉండాలి, నచ్చలేదు నాకే అని అయితే. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాను, అది కూడా తినాలి.
సూపర్.
ఇంకా ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఇంకా ఇద్దరు కొట్టుకుంటారని అయితే ఇంకా పక్కన జామకాయ పెట్టాను, 2 జామకాయ అయితే అక్కడ పెట్టాను తీసుకున్నాను అయితే. ఇంకా చిన్న పాప అయితే నడుచుకుంటూ రావాలి కదా, ఏమైతే సైకిల్ మీద వచ్చింది, ఏమైతే తినేసింది. ఇంకా ఆమె రావాలి, ఆ జామకాయ తీసుకొని తినాలి. ఇంకా vlog కంటిన్యూ అయింది, చూస్తూ ఉండండి. నేనైతే స్నానం చేయడానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. పొద్దున్న వేసుకున్న డ్రెస్ ఇదైతే ఎంత చెమట ఉంటుంది మీరే చెప్పండి.
అబ్బో
కొంచెం వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయిపోయి నైటీ వేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, అవునా కాదా?
గబ్బు.
నాకైతే సాయంత్రం పూట స్నానం చేయటం 2 టైమ్స్ అయితే చేస్తాను. చలికాలం అయితే ఒక పూట చేస్తాను. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, మన చెమట మన గలీజ్ అనిపించిద్ది, చేయాలి ఫ్రెండ్స్.
స్టడీ అవర్స్ కూడా లేదు.
అవి ఏం వచ్చేసింది, ఇప్పుడే వచ్చేసింది. జామకాయ ఎక్కడుంది, వచ్చిద్ది తినాలి మా పాప అని చెప్పాను కదా, జామకాయ అక్కడుంది, అవి తీసుకుంది ఫ్రెండ్స్.
ఏంది అటు?
పైన చూడటానికి జామకాయ సీజన్ అయితే అయిపోయింది కదా, జామకాయ అయితే చూడటానికి చాలా పచ్చిగా ఉంది కానీ జామకాయ లోపల పండిపోయి ఉంది, చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, తీయగా ఉంది. సీజన్ అయిపోయిన తర్వాత తింటే ఎంత తీయగుందో, తింటే తినాలనిపిస్తుంది, అంత తీయగుంది.
తినడానికి పిల్లల్ని తినిపించడానికి అలాంటి మాయ మాటలు చెప్తారు.
కాదు ఫ్రెండ్స్,
సరే.
తినిపించటానికి, తింటే నీ కడుపు నిండిద్ది, నాకేమైద్ది చెప్పు. పిల్లలు వచ్చిన తర్వాత చూపిస్తా నైట్ ఇంకా నేను ఫుడ్ తీసుకునేదని చెప్పాను కదా. ఇంకా నైట్ ఫుడ్ ఫ్రెండ్స్ జ్యూస్ చూడండి. ఇంకా అన్నం అయితే తినకూడదని చెప్పాను. ఇదే ఒకవేళ ఆకలి అయితే క్యారెట్ కానీ, ఇది కీర దోసకాయ కానీ, లేకుంటే జామకాయ కానీ రెండింటిలో ఏదైనా కొంచెమే తినాలి. వాటర్ ఎక్కువ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తాగుతాను చూడండి.
బనానా ఫ్లేవర్ అన్నమాట ఇది జ్యూస్.
టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్, నాకైతే బాగా అనిపించింది.
అయ్యా.
రిజల్ట్స్ అయితే 2 kgs అయితే తగ్గాను నేను, ఇంకా మంచిగా తగ్గాలని ప్రేయర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్.